ఫ్రెండ్స్, ఎవరికైతే డిఎస్సిలో జాబ్ రాలేదో, లేకపోతే తక్కువ స్కోర్ చేసుకున్నారో, లేదంటే డిఎస్సి కన్నా అంటే స్టేట్ టీచర్ కన్నా కూడా హై లెవెల్ పొజిషన్కి ఎవరైతే వెళ్దాం అనుకుంటున్నారో, అది కూడా డిఎడ్ క్వాలిఫికేషన్తో, ఓకేనా? సో ఎవరైతే డిఎడ్ క్వాలిఫికేషన్తో బెటర్ జాబ్కి వెళ్దాము, 80,000 రూపీస్ శాలరీ పొందుదాం అనుకుంటున్నారో వాళ్ళు ఈ వీడియోని చివరిదాకా చూడండి. ఎందుకోసం చెప్తున్నానంటే ఇందులో మీకు చాలా ఎక్కువ వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. మనకి నవోదయ స్కూల్స్ ఉంటాయి కదా, దాంతోపాటు కేంద్రీయ విద్యాలయ స్కూల్స్ ఉంటాయి కదా, కేవీ స్కూల్స్. సో వాటిలో మనకి నోటిఫికేషన్స్ అయితే వస్తున్నాయి. మనకి వేకెన్సీస్ లిస్ట్ కూడా నేను మీకు చూపిస్తాను. మన ఏపీ వాళ్ళకి చాలా ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి when compare to other states. చూడండి, ఏపీ వాళ్ళకి తెలంగాణ వాళ్ళకి చాలా ఎక్కువ వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. మొత్తం లిస్ట్ అంతా కూడా నేనైతే చూడడం జరిగింది. మంచి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇందులో teaching jobs, non teaching jobs కూడా ఉన్నాయి. కేవీ నోటిఫికేషన్ కూడా ఉంది. అలాగే మనకి సో నవోదయ స్కూల్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా ఉందండి. అలాగే కేవీ నోటిఫికేషన్ కూడా ఉందన్నమాట, కేంద్రీయ విద్యాలయ స్కూల్స్. మరి వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏంటి, మిగతా వివరాలన్నీ కూడా చూద్దాము. చాలా ఇంపార్టెంట్ వీడియో, ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఎవరైతే మీ డిఎడ్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, డిఎడ్ ఫ్రెండ్స్ కానీ బిఎడ్ ఫ్రెండ్స్ కానీ ఉంటారు కదా, సో వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో that వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఇది అఫీషియల్ వెబ్సైట్ నుంచి అయితే నేను డౌన్లోడ్ చేయడం జరిగింది. సో ఇందులో మనకి ఇన్ఫర్మేషన్ ఏమి ఇచ్చారు, మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా ప్రాపర్గా మనం చెక్ చేద్దాము. సో దీనికి సంబంధించి మీకు ఇక్కడ చూడొచ్చు, Government of India, Ministry of Education, Department of School Education Literacy. చూడండి, రాజ్యసభ అఫీషియల్ వెబ్సైట్ నుంచే మనం డౌన్లోడ్ చేస్తాం. ఏది ఫేక్ అయితే మనం అయితే ఎప్పుడు ప్రొవైడ్ అనేది చేయమన్నమాట. సో ఇందులో చూసుకుంటే వేకెంట్ పొజిషన్స్ ఎన్ని ఉన్నాయి ఏంటని చెప్పేసి ఇక్కడ మనకి క్లియర్గా వాళ్ళే చెప్పడం జరిగింది. సో రాజ్యసభలో భాగంగా ఇక్కడ మనకి ఒక క్వశ్చన్లో భాగంగా ఇక్కడ మనకి నెంబర్ 349. సో దీంట్లో భాగంగా మనకి ఒక ఆన్సర్ అయితే ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారంటే ఇక్కడ డేట్ కూడా చూడండి ఒకసారి, 23 July 2025. ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేశారనమాట. అసలు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్, టీచింగ్తో పాటు నాన్ టీచింగ్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి ఏంటి. మొత్తంగా సెంట్రల్ స్కూల్స్ ఉంటాయి కదా, సెంట్రల్ లెవెల్లో గవర్నమెంట్ స్కూల్స్, మనకి స్టేట్ లెవెల్లో గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయి కదా, అలాగే సెంట్రల్ లెవెల్లో కూడా మనకి నవోదయ అని చెప్పి, కేంద్రీయ విద్యాలయ స్కూల్స్ అని చెప్పి చాలా మనకి ఇక్కడ స్కూల్స్ అనేవి ఉంటాయన్నమాట. సో దాంట్లో భాగంగానే ఈరోజు మనకి ఇక్కడ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి ఇవన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తూ ఒక పీడిఎఫ్ అయితే మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయితే వచ్చింది. సో దాంట్లో భాగంగా మనకి ఇక్కడ చూడొచ్చు, కేంద్రీయ విద్యాలయస్ అలాగే నవోదయ విద్యాలయస్. సో దీంట్లో భాగంగా మనకి చాలా ఎక్కువ వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఎవరైతే ప్రజెంట్ డిఎస్సిలో జాబ్ పొందలేదో, లేదంటే నెక్స్ట్ ఏదైతే జాబ్ వచ్చినా కూడా ఇంకా బెటర్ జాబ్ కావాలి అని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే దీనికి ఖచ్చితంగా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకోసం చెప్తున్నానంటే ఇందులో మనకి ఫస్ట్ శాలరీనే మీకు 80,000 ప్లస్ అనేది వస్తుంది. సో స్టేట్ లెవెల్ జాబ్స్కి చాలా తక్కువ శాలరీ అనేది ఉంటుంది. సో దానివల్ల మనం ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేయొచ్చు. కానీ సెంట్రల్ లెవెల్లో టీచర్ జాబ్కి చాలా వాల్యూ ఉంటుంది. అంతేకాకుండా మీకు చాలా బాగుంటుందన్నమాట. మీకు ఫెసిలిటీస్ కావచ్చు, దాంట్లో మీకు శాలరీస్ కావచ్చు. స్టార్టింగ్ 18,000 రూపీస్ పర్ మంత్ అయితే పే చేస్తున్నారంటే మీకు ఫ్యూచర్లో ఇంకెంత శాలరీ వస్తుందో ఎక్స్పెక్ట్ చేసే ప్రయత్నం చేయండి. సో ప్రెషర్ కూడా చాలా తక్కువ ఉంటుంది when compare to state government teacher jobs. So ఇక్కడ మనం చూడొచ్చు, ఇందులో మనకు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన టీచింగ్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, అలాగే తెలంగాణకి ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కూడా చూద్దాం. సో ఆంధ్రప్రదేశ్ సంబంధించి 360 వేకెన్సీస్ ఏమో టీచింగ్ ఉన్నాయి. ఇందులో భాగంగా మనకి ఏమేమి ఉంటాయంటే మనకి పిఆర్టీ జాబ్స్ అని చెప్పి, అలాగే మిగతా జాబ్స్ కూడా ఉంటాయి. ఓకేనా? డిఎడ్ క్వాలిఫికేషన్ ఉంటే చాలు, మీరు హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు నాన్ టీచింగ్ జాబ్స్ కూడా ఉన్నాయి. ఇవి మనం ఎందులో చూస్తున్నామంటే KVS, కేంద్రీయ విద్యాలయ స్కూల్స్లో చూస్తున్నాం. సో బెటర్ వేకెన్సీస్ ఉన్నాయి. మిగతా ఏవైతే స్టేట్స్ ఉన్నాయో దాంతో కంపేర్ చేసుకుంటే మనకి ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే అస్సాం వేకెన్సీస్ కూడా మనకి ఎక్కువగా ఉన్నాయి. మీరు దేనికైనా అప్లై చేసుకోండి, ఎందుకంటే సెంట్రల్ జాబ్స్ కాబట్టి దేనికైనా అప్లై చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. మీకు కాస్త ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉంటే చాలు, ఇంగ్లీష్ కానీ హిందీ కానీ ఏదో ఒకటి ఉంటే చాలు. హిందీ మ్యాండేటరీగా రావాలని చెప్పేసి రూల్ ఎక్కడ కూడా పెట్టలేదు. మీకు హిందీ కానీ ఇంగ్లీష్ కానీ టీచింగ్ చేయగలిగే నైపుణ్యం ఉంటే చాలు, వీటికైతే హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు. ఇంకా మనకి ఎందులో ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయంటే మధ్యప్రదేశ్లో కూడా బెటర్ వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే ఇంకా మనకి వెస్ట్ బెంగాల్లో కూడా వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే తమిళనాడు కూడా అన్నిటికన్నా కూడా తమిళనాడులో ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి, 687 వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఓకేనా? సో ఓవరాల్గా మనం చూసుకుంటే టీచింగ్ జాబ్స్ ఏమో 7,765 ఉన్నాయి, ఇందులో మనకి KVSలో ఉన్నాయి. సో అలాగే నాన్ టీచింగ్ జాబ్స్ విషయానికి వచ్చినట్లయితే 1617 వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. అయితే మనకి ఇక్కడ ఏపీ వాళ్ళకి సంబంధించి నాన్ టీచింగ్ జాబ్స్ ఎన్ని ఉన్నాయంటే 41 వరకు ఉన్నాయి, టీచింగ్ ఏమో 360 ఉన్నాయి. అలాగే తెలంగాణ వాళ్ళకి సంబంధించి చూడండి, తెలంగాణ వాళ్ళకి 329 వేకెన్సీస్ ఏమో టీచింగ్ సంబంధించిన జాబ్స్ ఉంటే నాన్ టీచింగ్ ఏమో 50 వరకు వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. సో ఓవరాల్గా చూస్తే మాత్రం మంచి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇక నవోదయ స్కూల్స్ ఉన్నాయి కదా, నవోదయ స్కూల్స్లో మన ఏపీ వాళ్ళకి సంబంధించి టీచింగ్ జాబ్స్ ఏమో 149 వేకెన్సీస్ ఉన్నాయి, నాన్ టీచింగ్ 102 వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఓకేనా? సో నెక్స్ట్ అదేవిధంగా తెలంగాణకు సంబంధించి చూస్తే 81 వేకెన్సీస్ ఏమో మనకి టీచింగ్ విభాగంలో ఉంటే నాన్ టీచింగ్ ఏమో 46 ఉన్నాయి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే టీచింగ్లో 4323 ఉన్నాయి, నాన్ టీచింగ్లో 3056 ఉన్నాయి. ఓవరాల్గా మనం చూస్తే కనుక ఓవరాల్గా ఉన్నాయి. మీకు పాన్ ఇండియా వైడ్గా సెలక్షన్స్ అనేవి ఉన్నాయి కాబట్టి హ్యాపీగా అప్లై చేసుకోండి. బెటర్ వేకెన్సీ, చాలా ఎక్కువ వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. ఎప్పుడో 2021లో ఎప్పుడో వచ్చింది లాస్ట్ నోటిఫికేషన్. మళ్ళీ ఆ తర్వాత 2021-22లో అప్పుడు మనకి రిక్రూట్మెంట్ జరిగిన తర్వాత మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు నోటిఫికేషన్ లేదు. 2025లోనే మళ్ళీ నోటిఫికేషన్ అయితే వస్తుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఇందులో చాలా మంచి వేకెన్సీస్ ఉన్నాయి, టీచింగ్ జాబ్స్ ఉన్నాయి, నాన్ టీచింగ్ జాబ్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరికైతే డిఎడ్ బిఎడ్ క్వాలిఫికేషన్ లేవో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. డిగ్రీ లెవెల్లో జాబ్స్ ఉంటాయి, 12th level అవన్నీ కూడా మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తెలుస్తుంది.
ప్రజెంట్ అయితే మాత్రం ఈ విధంగా వేకెన్సీస్ లిస్ట్ అయితే మనకు రావడం జరిగింది. వెరీ సూన్ మన నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ అనేది చేయొచ్చు. సో ప్రాబ్లం అయితే లేదు, మంచి వేకెన్సీస్ అయితే ఉన్నాయి కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. మరి దీనికి ఏం చదువుకోవాలంటే ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ ఉంటాయి కదా, సో 1 to 10th, so అవి అయితే చదువుకోవాలి. స్టేట్ లెవెల్ ఏవైతే టెక్స్ట్ బుక్స్ మనకి ఇక్కడ ఉంటాయో ఇవైతే పనిచేయవు. ఎన్సీఈఆర్టీ అని చెప్పేసి టెక్స్ట్ బుక్స్ ఉంటాయి. ఏదైనా మంచి స్టోర్కి వెళ్ళండి, బుక్ స్టోర్కి వెళ్తే అక్కడ మీకు ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ కావాలి అని చెప్పేసి అడిగినట్లయితే వాళ్ళు మీకు ఇస్తారు, అమౌంట్ ఇచ్చేసి తీసుకోండి. లేదంటే మేము అంత పెట్టుకోలేమనుకుంటే కనుక ఆన్లైన్లోనే మీకు వెబ్సైట్ ఉంటుంది, ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ వెబ్సైట్, దాంట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. 10th వరకు చదువుకుంటే చాలు, ఓకేనా. సో ఈ విధంగా మీరు ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. ఇంకా నోటిఫికేషన్ అయితే రాలేదు కాబట్టి ఇప్పటి నుంచి మీరు ప్లాన్ చేసుకున్నట్లయితే ఈజీగా ఉంటుంది. ఆల్రెడీ మీరు డిఎస్సికి చదువుకొని ఉన్నారు కాబట్టి మీకు ఖచ్చితంగా కొంచెం సిలబస్ అయితే కవర్ అవుతుంది కాబట్టి సో ప్రాబ్లం అయితే లేదు. సో ఫ్రెష్గా ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి మాత్రం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కానీ ఆల్రెడీ డిఎస్సికి టెట్గా చాలామంది చదివి ఉన్నారు కాబట్టి మ్యాథ్స్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, మిగతావన్నీ కూడా సో నార్మల్గా అంతే ఉంటుంది సిలబస్. అంటే అక్కడ కూడా చేంజెస్ అయితే పెద్దగా ఉండవు, కానీ కొంచెం లెవెల్ అయితే డిఫికల్టీ లెవెల్ కొంచెం పెరుగుతుంది. ఎన్సీఈఆర్టీ లెవెల్ కాబట్టి మనకు కొంచెం డిఫికల్టీ లెవెల్ అయితే పెరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రాపర్గా మీరు ప్లాన్ చేసుకున్నట్లయితే ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకోండి. వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టైం అయితే ఉండదు. జస్ట్ ఒక 45 డేస్ వరకు మీకు టైం అయితే ఇస్తారు, అంతమించి అయితే ఎవరు. 45 డేస్ అయితే మీకు పెట్టుకోండి. వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అంతకన్నా ఎక్కువ అయితే పెట్టుకోవద్దు, ఎందుకంటే సెంట్రల్ లెవెల్ జాబ్స్ కదా, ఖచ్చితంగా ఇమీడియట్గా రిక్రూట్మెంట్ అయితే ఫినిష్ చేస్తారు. మళ్ళీ స్టేట్ గవర్నమెంట్లో కొంచెం ఈ విధంగా చేయరనమాట. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకుంటే కనుక కొంచెం బెటర్ ఆపర్చునిటీ ఉంటుంది. మరి వీటికి ఇంకా మీకు క్వాలిఫికేషన్ ఏం కావాలి, డిఎడ్తో పాటు ఏం కావాలి అంటే, ఒకవేళ మీరు ప్రైమరీ జాబ్స్కి అప్లై చేద్దాము అనుకుంటే అప్పుడు మీకు సీటెట్ కావాలి, ఓకేనా. సీటెట్ 1 కావాలి, పేపర్ 1 కావాలి. ఒకవేళ మీరు సో స్కూల్ అసిస్టెంట్ వంటి పెద్ద జాబ్స్కి అప్లై చేద్దాము అనుకుంటే కనుక పేపర్ 2 కావాలి, పేపర్ 1 అండ్ పేపర్ 2. సో ఒకవేళ మీరు ప్రైమరీకి అప్లై చేద్దాం అనుకుంటే పేపర్ 1 చాలు, ఓకేనా. సో ఇప్పుడు మనకి సీటెట్ నోటిఫికేషన్ కూడా వస్తుంది. సో దానికి కూడా ఒకవేళ ప్రిపేర్ అవ్వాలనుకుంటే ప్రిపేర్ అవ్వండి. లాస్ట్ టైం ఇప్పుడు అడుగుతారు మాకు సీటెట్ లేదు మరి మేము అప్లై చేయొచ్చు అంటే చేయొచ్చు, ప్రాబ్లం లేదు. ఎందుకంటే లాస్ట్ టైం మనకి నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఏం చేశారంటే అప్పుడే అట్ the same time మనకి సీటెట్ కూడా వచ్చింది, సీటెట్ వచ్చింది, అలాగే KVS కూడా ఒకేసారి నోటిఫికేషన్ వచ్చింది. సో ఇప్పుడు KVSకి ఎవరు అప్లై చేసుకున్నారంటే సీటెట్ లేని వాళ్ళు కూడా అప్లై చేసుకున్నారు. ఎందుకంటే ఒకేసారి నోటిఫికేషన్స్ వచ్చాయి కాబట్టి వాళ్ళు నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు పర్టికులర్గా ఏంటి, సీటెట్ లేని వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, కాకపోతే మీకు సెలక్షన్ జరిగే టైంకి సీటెట్ మీరు క్వాలిఫై అయ్యి ఉండాలి అంతే. సో ఆ విధంగా ఇచ్చారు. సో కాబట్టి ఏంటంటే వాళ్ళు సీటెట్ లేకపోయినా కూడా నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి దీనికి సీటెట్కి అప్లై చేసుకొని KVS కూడా అప్లై చేసుకున్నారు. కాబట్టి ఈసారి కూడా మీకు సేమ్ అదే రిపీట్ కాబోతుంది. కాబట్టి ప్లాన్ చేసుకోండి అకార్డింగ్లీ. సో వీడియోని అయితే లైక్ చేయండి, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.